స్పిరిచువల్ ఆస్పిరెంట్కి స్వాగతం, సుస్వాగతం. శంభు లింగేశ్వర స్వామి దేవాలయం. మరి ఈరోజు ఆ దేవాలయం గురించి తెలుసుకుందామా? రండి, ఆలస్యం ఎందుకు, నాతో పాటు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై రెండులో కాకతీయ రాజైన శ్రీ గణపతి దేవ చక్రవర్తి నిర్మించిన ఖిలా వరంగల్ మధ్య కోట శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవాలయం ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అతి పురాతనమైనదిగా ఏటా శివరాత్రి రోజు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తుంటారు. రాష్ట్ర పురావస్తు శాఖ ఆధీనంలో దేవాదాయ శాఖ నిర్వహణలో ధూపదీప నైవేద్యాలతో శంభు లింగేశ్వర స్వామి నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఆలయంలో శివలింగం ఇతర ఆలయాల శివలింగాల కన్నా భిన్నంగా ఉంటుంది. అభిషేకాలతో శుద్ధి చేసిన అనంతరం భక్తులు తలను లింగానికి ఆంచి తమ కోరికలను కోరుకున్నట్లయితే నెరవేరుతాయనే నమ్మకం ఉంది. కాకతీయులు నిర్మించిన ప్రతి దేవాలయంలో ఉత్తరముఖంగా చూస్తున్న నందీశ్వరుడు మాత్రమే కనిపిస్తాడు. కానీ ఈ ఆలయంలో దక్షిణముఖంగా చూస్తున్నట్ల దర్శనమిస్తాడు. ఈ నందిని దర్శించిన భక్తులు దక్షిణ కాశీని దర్శించినంత పుణ్యం దక్కుతుందనేది నమ్మకం. ఈ ఆలయ ప్రాంగణంలో చతుర్ముఖ లింగం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దక్షిణ ద్వారం వద్ద వీరభద్రస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం, ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఖిలా వరంగల్ మధ్యకోట కాకతీయుల కాలం నాటి కీర్తి తోరణాలను ఆనుకొని ఈ దేవాలయం ఉంటుంది. మీకు ఈ అంశం నచ్చిందనుకుంటాను. మా ఛానల్ని ఆశీర్వదించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.